నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బుధవారం రాత్రి గుంటపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ గారితో కలిసి పాల్గొన్న మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారు.
అలాగే నేను మీ మా కుటుంబం ఈ గ్రామానికి కూడా సుపరిచితం. మా నాన్నగారి ద్వారా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులుగా ఆనాటి ఎన్టీ రామారావు గారితో కలిసి ప్రయాణం చేసి ఈ గ్రామంలో ఎందరితోనో పరిచయాలు ఉన్నాయి. ఆ రకంగా మేము మా కుటుంబం రాజకీయంగా ఏనాటి నుంచో ఉన్నప్పటికీ నేను వృత్తిపరంగా వ్యాపారంలో ఉంటూ మళ్లీ రాజకీయ పునఃప్రవేశం చేయడానికి ప్రధాన కారణం నేను గెలిస్తే అభివృద్ధికి నాకు తగు అవకాశాలు ఇవ్వాలని చెప్పి అడగటం. నేను శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారికి ఎన్నో విజ్ఞాపనలు, వినతిపత్రాలు ఇవ్వటం, వాటిలో ఏ ఒక్కటి అభివృద్ధి సంబంధించిన అంశాల మీద నిర్ణయాలు వెలువడకపోవటం, అట్లాగే ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి బూడిద, మట్టి, గ్రావెలు, ఇసుక ఇతరత్ర వ్యవహారాలన్నింటిలో వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి కార్యకలాపాలు కొనసాగిస్తుంటే అవన్నీ నా మీదకి మలుపుతుంటే వాటన్నిటిని ముఖ్యమంత్రి గారి దృష్టిలో, పార్టీ అధిష్టానం దృష్టిలో పెట్టినప్పటికీ వాటి మీద తగిన చర్యలు తీసుకోకపోవడం ఇత్యాది కారణాలన్నిటికీ కలిపి నేను గత సంవత్సరం నుంచి పార్టీలో క్రియారహితంగా ఉంటాం. ఈ రాష్ట్రంలో ఒక్క అవకాశం కావాలి అంటే రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని రీతిలో నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చినప్పటికీ కక్షలు, కార్పణ్యాలు లేకపోతే వీటన్నిటికీ నిరసనగా నేను పార్టీకి దూరంగా ఉన్నా. ఎన్ఆర్ఐలు వచ్చి ఇక్కడ ఏదో కార్యక్రమం చేస్తుంటే దురదృష్టవశాత్తు కొన్ని సంఘటనలు జరిగితే వాటి మీద ఉక్కుపాదం మోపటం, వాళ్ళని అణిచివేయాలని చూడటం, దానికి కూడా నేను వ్యతిరేకంగా మాట్లాడిన ఏకైక శాసనసభ్యుడిని. సరే, మన గ్రామానికి వస్తే సూర్యబాబు గారు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు. కార్యకర్తల మనోభావాలు నాకు తెలుసు. ఇక్కడికి నేను ఎన్నో పర్యాయాలు వచ్చాను. నేను ఈ నియోజకవర్గంలో ఎక్కడా ఉద్దేశపూర్వకంగా మన గ్రామంలోకి వచ్చినప్పుడు కూడా ఏనాడు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయటం కానీ, దాడులు చేయటం కానీ, గొడవలు చేయమని చెప్పడం కానీ జరగల. నేను ఎన్నో శుభకార్యాలకు వచ్చాను. ఈ గ్రామ నాయకత్వాలను ఎన్నో సందర్భాల్లో కలిసిన గౌరవప్రదంగా నమస్కారం చెప్పడం, అలాగే నరసింహయ్య గారిని గతంలో కలిసినప్పుడు వారికి నమస్కారం చెప్పి వెళ్తే తప్పించి నేను ఎప్పుడూ కూడా నా మనస్తత్వం కానీ నా జీవన విధానం కానీ గొడవలకి ప్రోత్సహించేది కాదు.